హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా కూడా షాక్ అయ్యే విధంగా పార్లమెంట్లో సంచలన బిల్లు అయితే ప్రవేశపెట్టబోతున్నారు. నిజంగా ఈ బిల్లు చూస్తే నాయకులందరూ కూడా షాక్ గురవనున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పార్లమెంట్లో మరో సంచలన బిల్లు అయితే కనుక ప్రవేశపెట్టనున్నారు. ఇది నిజంగా షాకింగ్ బిల్ అనే చెప్పుకోవచ్చు. అసలు ఏం బిల్ అని చూస్తే, పార్లమెంటు ముందుకు నేడు పలు కీలక బిల్లులు రానున్నాయి. నేరం చేస్తే కనుక ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా కూడా తొలగించే ప్రతిపాదిత బిల్లును ఈరోజు బుధవారం నాడు పార్లమెంటు ముందుకు రానుంది. తీవ్రమైన ఆరోపణలపై అరెస్ట్ అయిన వెంటనే పదవులకు ఉద్వాసం చెప్పాలి, లేదంటే ఈసారి ఆటోమేటిక్గా తొలగింపబడే బిల్లును కేంద్రం తీసుకొస్తుంది. సాధారణంగా ముఖ్యమంత్రి పైన కానీ లేదంటే ఇంకా మంత్రులు లేదా ప్రధానమంత్రి ఏదైనా ఆరోపణలు వస్తే వాళ్ళు జైలుకి వెళ్ళినా వేరే వాళ్ళ మీద నిరూపణ అయ్యే వరకు కూడా వాళ్లే ఉంటారు. వారి స్థానంలో వేరొకరు ఎవరైనా పరిపాలించినా అవి నేరం రుజువైనట్టు దాకా కూడా వాళ్ళే ముఖ్యమంత్రి లేదా ప్రధానమంత్రిగా అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ నుంచి అలా కుదరదు, ఆటోమేటిక్గా పదవి తొలగించే బిల్లును అయితే కేంద్రం తీసుకొస్తుంది. ప్రతిపాదిత చట్టం ప్రకారం ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి, ముఖ్యమంత్రి, రాష్ట్ర లేదా కేంద్రపాలిత ప్రాంతాల మంత్రులు అరెస్టు చేయబడి వరుసగా 30 రోజులు కస్టడీలో ఉంచబడితే 31వ రోజు 31వ తేదీలోపు రాజీనామా చేసేయాలి, లేదా స్వయంగా పదవి కోల్పోయేలాగా బిల్లులో చేర్చారు. ఇక ఈ బిల్లుతో పాటు మరో 2 బిల్లులు తీసుకొస్తున్నారు. కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ సవరణ బిల్లు 2025, రాజ్యాంగ బిల్లు అంటే 130వ సవరణ 2025 సంబంధించి మరో 2 బిల్లులు, అది దాంతోపాటుగా జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లును కూడా ప్రవేశపెట్టనున్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ తీర్మానాన్ని లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. ఇక లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తీహార్ జైలు నుంచే పరిపాలించారు. ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకపోవడంపై విమర్శలు వెల్లువెత్తాయి. అయినా కూడా రాజీనామా చేయలేదు. 6 నెలల పాటు జైలు నుంచే ప్రభుత్వాన్ని నడిపించారు. తాజా బిల్లుతో అరెస్ట్ అయిన నెల రోజుల్లోనే రాజీనామా చేయాలి, లేదంటే పదవి ఆటోమేటిక్గా తీసివేయబడుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ బిల్లుపై చర్చించేందుకు బుధవారం ఉదయం ప్రతిపక్ష పార్టీల నేతలు సమావేశం అవుతున్నారు. మరి దీనిపై నేతలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఇప్పటికే ఆయా అంశాలపై ఇండియా కూటమి యుద్ధం చేస్తుంది. తాజా బిల్లుపై మరి ఎలా స్టాండ్ తీసుకుంటారు, అసలు ఇది ఆమోదిస్తారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. అసలు ఈ బిల్లుపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.